హాయ్ అండి. యూట్యూబ్లో ఇదే నాకే ఫస్ట్ టైం అనుకుంటాను. ఇంకా ఎవరికైనా జరుగుండొచ్చు ఇలా. ఎందుకంటే చాలా హ్యాపీ అండి. 1 lakh subscribers and first payment ఒకేసారి అవుతే నాకు జరిగింది. నా ఫస్ట్ పేమెంట్ అనేది 22న నాకు మెసేజ్ మెయిల్ వచ్చింది. 23 కల్లా నాకు పడిపోయింది. 1 lakh subscribers అవుతే మాత్రం ఈ రోజుకి అంటే 25 కల్లా అయ్యింది. నాకు first payment and 1 lakh subscribers అనేది ఒకేసారి రావడం అవుతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంత వచ్చింది ఏంటి అనేది వీడియోలో చూసేయండి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన మీకు తమ్నైల్ చూస్తే కదా అర్థమైపోయింది. ఈరోజు పేమెంట్ అనేది నాకు ఎంత వచ్చింది ఏంటి, అది ఎలా వచ్చింది, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్కి అయితే సక్సెస్ అయ్యాను, ఇంకా ఎన్ని మంత్స్లోనే సక్సెస్ అయిపోయాను, ఇయర్స్లోనే సక్సెస్ అయిపోయాను, ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుద్దండి. ఈ ఫస్ట్ పేమెంట్ అనేది నా లైఫ్లోనే ఇది ఫస్ట్ శాలరీ. అంటే ఇంతకు ముందు ఎటువంటి జాబు ఏమీ లేకుండా ఇంట్లోనే కూర్చొని ఇంట్లో పనులు చేస్తూ వీడియో చేస్తూ ఇలా డబ్బులు కూడా సంపాదించవచ్చు. మనం ఇంట్లోనే పనులు చేస్తూ ఉంటాం కదా, ఆ పనినే మనం వీడియోగా షూట్ చేసి మనం ఎడిట్ చేసి మనకు వాళ్ళకి యువతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా అయితే మనం చెప్తూ వీడియోస్ చేస్తూ కూడా డబ్బులు సంపాదించవచ్చు అండి. అలాగా ఇంట్లో ఖాళీగా కూర్చునే బదులు ఇలా వీడియో చేస్తూ ఎడిటింగ్ చేస్తూ కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఈ వీడియో చూసి అవుతే ఒక్కలైనా ఈ వీడియో చూసి వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసేసి సక్సెస్ అవ్వాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతే మాత్రం ఇన్స్పిరేషన్గా అవుతే నన్ను తీసుకొని వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అవుతే మాత్రం నాకు చాలా హ్యాపీ అండి. నా వైపు చూసి అవుతే ఇంకొకరు కూడా సక్సెస్ అయ్యారు, ఇంకొకరు కూడా చేయాలనుకుంటున్నారు అని అవుతే ఈ శాలరీ వచ్చేదానికంటే ఇంకా వాళ్ళు అలా చేశారనుకోండి, యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. అసలు నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. యూట్యూబ్ ద్వారా మనీ వస్తుందని అయితే విషయం అయితే నాకు తెలుసు, కానీ మరీ ఫస్ట్ శాలరీయే ఇంత వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా షాక్ అయ్యాను, అసలు వస్తుందా రాదా, నేను కరెక్ట్గా అడ్రస్ ఇచ్చానా లేదా. అది ఫస్ట్ పేమెంట్ వచ్చేటప్పుడు అయితే ప్రతి ఒక్కరికి కూడా టెన్షన్గా ఉంటుంది, అది ఎలా మనం అడ్రస్ అనేది కరెక్ట్గా ఇచ్చామా లేదా, బ్యాంక్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇచ్చామా లేదా అనుకుని చిన్న టెన్షన్ అయితే ఉంది. ఈ రోజుతో అయితే ఇది పోయింది. చాలా అంటే హ్యాపీగా ఉందండి. నేను ఇది యూట్యూబ్ స్టార్ట్ చేశాను అయితే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేశాను. మ్యారేజ్ అయిన 1 ఇయర్ లోపే స్టార్ట్ చేసి ఆ యూట్యూబ్ అయితే డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి మళ్ళీ 2 ఇయర్స్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కొత్తగా అవుతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సక్సెస్ అయ్యి మళ్ళీ వీడియో మళ్ళీ ఆఫ్ చేసి నా ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిన తర్వాత అవుతే ఎలాగైనా సక్సెస్ అవ్వాలి అని అవుతే మళ్ళీ స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసిన 2 మంత్స్లోనే నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. మానిటైజేషన్ కూడా అప్లై చేస్తాను. నాకు 2 ఛానల్స్ అండి. ఆ 2 ఛానల్స్ కూడా నాకు సక్సెస్ అయ్యేవి. ఒక ఛానల్ అయితే సక్సెస్ అయ్యి మళ్ళీ ఏదో మెయిల్లో కొన్ని చిన్న మిస్టేక్ వల్ల అదైతే కొంచెం వాయిదా పడింది, అది కూడా మానిటైజేషన్ అయిపోయింది. మళ్ళీ వచ్చే నెల 8 తేదీ 8వ తేదీ కల్లా ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ మళ్ళీ అప్లై చేసుకోమని అయితే వచ్చింది. ఇంకా మెయిల్ అనేది ఒకటి వచ్చింది, దానిపైన క్లిక్ అయిపోయి అదైతే కొంచెం మళ్ళీ 30 డేస్ తర్వాత అప్లై చేసుకోండి అని అన్నది. అదైతే రిసీవ్డ్ కంటెక్ట్ ఏమీ కాదు, నార్మల్గా స్ట్రైక్ ఏమీ పడలేదు. నార్మల్గా మెయిల్లో ఏదో కొంచెం మిస్టేక్ వల్ల క్లిక్ చేసేయడం వల్ల అయితే అలా ఛానల్ అయితే అయిపోయింది. ఈ ఛానల్ అయితే మాత్రం చాలా కాకుండా చాలా సక్సెస్గా చాలా వేగంగా అయితే నేను సక్సెస్ అయ్యానండి. చూసారు కదా, మీకే అర్థమైపోతుంది ఈ శాలరీ ఎంత వచ్చింది ఏంటి అనేది. మీకు డైరెక్ట్గా అయితే చెప్పను, ఇండైరెక్ట్గా చెప్తాను. బహుశా డైరెక్ట్గా చెప్పినా అంతలా అర్థం కాదేమో, అంతలా ఇండైరెక్ట్గా నేను చెప్పేస్తాను. ఎందుకంటే డైరెక్ట్గా ఇదే కదా ఫస్ట్, అంత రిస్క్ అయితే నేను చేయడం లేదు. డైరెక్ట్గా చెప్తే ఛానల్ పోతుంది అది ఇది అని అంటున్నారు, అందుకే నేనైతే డైరెక్ట్గా చెప్పడం లేదు. పోతుందో లేదో కూడా నాకు క్లియర్గా లేదు. ఏం కాదు, కొందరు అయితే చెప్పేస్తున్నారు డైరెక్ట్గా, కొందరు అయితే ఇండైరెక్ట్గా చెప్పడమే బెటర్ అంటున్నారు. నేను అందుకే అంత రిస్క్ అయితే చేయడం లేదు, అందుకే మీకు అయితే ఇండైరెక్ట్గా చెప్తాను. చెప్పే ముందు అయితే మీకు కొంచెం అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను ఎలా ఛానల్ అయితే ఇది అయ్యింది, సక్సెస్ అయ్యింది ఏంటి అనేది. ఫస్ట్ నీ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఇంకా కొత్త కదా, విలేజ్లో కొత్త ఏంటి ఆ వీడియోలు అని మన ముందు అనకపోయినా మన వెనక వైపు అయినా అనుకుంటారు. అలాగే ఫస్ట్ ఇది మా ఇంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, మా ఇంట్లో లేదు, మా హస్బెండ్ కూడా ఎటువంటి ఏమీ అనలేదు. ఓకే చేయి, చేసినా పర్లేదు కానీ నువ్వు టెన్షన్ అవ్వకు, అయ్యో వ్యూస్ రావడం లేదు, ఏదైనా ఇది వస్తుంది అనుకోని వ్యూస్ తగ్గిపోతున్నాయి, అలానే టెన్షన్ ఏమీ పడకుండా నీ ఇష్టం నీట్గా చేసుకో అని అయితే చెప్పారు. బయట అయితే అందరూ ఎన్ని అనుకున్నా పర్లేదండి, ఇదైతే తప్పు కాదు. విలేజ్లో ఇప్పుడైతే నేను ముందు 5 ఇయర్స్ ముందు అయితే స్టార్ట్ చేసేటప్పుడు ఇలాగుండేది, ఇప్పుడైతే చాలా మారిపోయింది. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్స్ ఇలాంటివన్నీ చాలా ఇదైతే వచ్చింది కదా. అలాంటిది యూట్యూబ్లో మనం చేసే పనులు అవే పనులు, అందరూ అవే కదా చేస్తారో, దాన్ని ఎవరు చూస్తారో అనుకోవచ్చు. లేదా విలేజ్ వాళ్ళ లైఫ్ అనేది వేరేగా ఉంటుంది, సిటీ వాళ్ళ లైఫ్ అనేది వేరేగా ఉంటుంది. సిటీ వాళ్ళ లైఫ్ అని చూసి విలేజ్లో చూస్తారు, విలేజ్ లైఫ్ అనేది వేరే వాళ్ళు చూస్తారు. అయ్యో కొంచెం నవ్వడానికైనా వాళ్ళు ఏం చేశారు ఈరోజు, ఏం చేశారు అనే ఒక వీడియో అనేది మనం చూస్తారు కదా. అలా చూసిన ఆ వీడియో మీద అయితే యాడ్ అనేది ప్లే అయ్యిందనుకోండి, మనకైతే పేమెంట్ వస్తుంది. ఎన్ని వ్యూస్కి మనకు వ్యూస్ 1 lakh వస్తే 1 lakh మాత్రం మనీ అనేది వచ్చేది. ఆ 1 lakh వ్యూస్లో ఎన్ని యాడ్స్ అయితే అప్లై అయ్యావో, ఎన్ని యాడ్స్కి ఎందరో అయితే క్లిక్ చేస్తే ఎన్ని యాడ్స్ అప్లై అయ్యావో యాడ్స్కి తగ్గట్టు మనకు అయితే మనీ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ యాడ్స్ అనేది రాకపోయినా నార్మల్గా చూసారనుకో, దాన్ని చూసారు వ్యూస్ అంటే ఒక కౌంట్ అనేది పెరుగుతుంది అంతేగాని దానివల్ల అయితే మనకు మనీ అనేది ఎర్న్ అవ్వదు. ఒక యాడ్కి 1 రూపీ అనుకోండి, 1 రూపీలో పావలా అంటే యూట్యూబ్ అనేది తీసుకుంటుంది, మిగతాది అయితే మనకి ఇస్తుంది.
దాంట్లో ముందు నాకు వచ్చే దాంట్లో కూడా ఒక 50 రూపీస్ లాగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అనేది యూట్యూబ్ తీసుకొని మనకి డాలర్స్లో వస్తుంది కాబట్టి డాలర్స్ దేనిది ఇండియన్ రూపీస్లో మార్చడానికి నాదైతే స్టేట్ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చాను. అందులో 50 రూపీస్ అయితే నాకు కట్ అయ్యింది. ఇండియన్ రూపీస్గా మార్చి అయితే వాళ్ళు ఇచ్చారు. కొందరికి 100 రూపీస్, కొందరికి 200 అవుతే ఉన్న వాటి మనీ పరంగా అయితే వాళ్ళు కట్ చేసుకుని అయితే ఇస్తూ ఉంటారు. నేనైతే చెప్పింది ఒకటి, ఇంట్లో ఖాళీగా ఉండే బదులు మనం చేసే పనులను అనేది వీడియోగా తీసేసి మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అది సక్సెస్ అనేది సక్సెస్ అయిపోవాలి, యూట్యూబ్లో డబ్బులు వచ్చేవాళ్ళని కాదు, మీ టైం పాస్గా అది సక్సెస్ అయినా కాకపోయినా మనకు స్వీట్ మెమొరీగా అయితే ఉంటుంది. ఎప్పుడైనా చూసుకోవడానికి ఈరోజు ఇలా ఉందేమో, ఈరోజు ఈ పని చేసాము, అలా అయినా చూసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. అలానే నేను స్టార్ట్ చేశాను. మనకు మెమొరీగా ఓన్లీ గ్యాలరీలో అయితే డిలీట్ అయిపోతూ ఉంటాయి, యూట్యూబ్లో అలా కాదు కదా అనుకుని కొన్ని కొన్ని ఫాలో అవుతే అవ్వాలి. కమ్యూనిటీ గైడ్స్ అనేవి, స్ట్రైక్స్ అనేవి ఏమి రాకుండా అయితే మనం వీడియో చేయాలి. కాపీరైట్స్ ఏమి లేకుండా ఎలా చేయాలి ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. మనం చేసే పనుల్లో వీడియో చేసుకుంటే అది ఎడిటింగ్ చేయాలంటే వీడియో చేయడం ఒక వంతు అవుతే ఎడిటింగ్ చేయడం అనేది ఒక వంతు. వీడియో అనేది నార్మల్గా చేసేస్తాము, ఎడిటింగ్ చేసేటప్పుడు ఎక్కువగా టైం అవుతుంది. ఎటువంటి సౌండ్స్ అనేవి రాకూడదు, వీడియో అనేది క్లారిటీగా ఉండాలి. మనం వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చిన్న చిన్న సౌండ్స్ కూడా రాకూడదు. మనకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పక్కన ఎటువంటి చిన్న మ్యూజిక్ అనేది మనకు తెలియకుండా ఆ మ్యూజిక్ అనేది యాడ్ అయిపోయింది అనుకోండి, కాపీరైట్ అనేది వచ్చేస్తుంది. దానికైతే మనీ రాదు, వీడియో అనేది. ముందుగా మీరు వీడియో చేయాలంటే ముందుగా ఎడిటింగ్ అయితే నేర్చుకోవాలి. ఎడిటింగ్ నేర్చుకోవాలి. కొన్ని వీడియోస్ టెక్ ఛానల్స్ చూస్తే తెలిసిపోతుంది. ఇంకా కావాలనుకుంటే నేను కూడా ఒక వీడియో అనేది చేసి అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఎలాంటి వీడియో చేయాలి, ఏంటి వీడియో చేయాలి అనేది. వీడియో చేయాలంటే ఎక్కువ హైపోనే అవసరం లేదండి. ఒక స్మార్ట్ ఫోన్ ఏదున్నా పర్వాలేదు. వీడియో అనేది క్లారిటీగా ఉండాలి, మనం చెప్పే విధానం అనేది బాగుండాలి, థంబ్నైల్స్ అనేది బాగుండాలి. ఒక 2-3 వీడియోస్కి ఇంకా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అలాగ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత అవుతే అదే అలవాటు అయిపోతుంది. ఎటువంటి మొహమాటం ఏమీ లేకుండా వీడియోస్ అనేది చేస్తూ ఉంటారు కదా. అలాగే ఒకసారి సక్సెస్ యూట్యూబ్లో సక్సెస్ అయ్యామనుకోండి, ఎటువంటి భయం ఏమీ లేకుండా అవుతే వీడియోస్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఒప్పుకుంటే చాలు, బయట వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు. బయట వాళ్ళు మనం సక్సెస్ అవుతున్నామంటే ఏదో ఒకటి అంటారు. వాళ్ళు మనం తప్పు చేస్తేనే మనం ఇది ఆఫ్ చేసేయాలి. దీంట్లో ఈ వీడియోస్ చేసే దాంట్లో తప్పేమీ లేదు కదా, దాంట్లో అయితే ఏమి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేదు. ఇవే మనీ వాళ్ళకి కూడా వచ్చి వాళ్ళు కూడా సక్సెస్ అవుతే వాళ్ళు వదులుకోరు కదా. ఇదేనండి. చాలా ఇంట్లో కూర్చునే అలా కూర్చునే బదులు ఇంట్లో వీడియోస్ చేస్తూనే ఇలా మనీ కూడా సంపాదించవచ్చు కదా, ఇంట్లో పిల్లలని ఇంట్లో పనులను చేస్తూ కూడా. అలానే ఇది వీడియో అనేది అంత ఈజీ కాదండి. ఒక వీడియో చేయాలనుకుంటే ఒక పని మనకు 5 మినిట్స్లో అయిపోయిందంటే వీడియో తీస్తూ ఆ పని చేయాలనుకుంటే 1 అవర్ అనేది పక్కా అవుతుందండి. 5 మినిట్స్ పని 1 అవర్ అవుతుంది. నాకు ఇంకా కొంచెం ఈజీగా చేసే వాళ్ళు ఉంటే అవుతే కొంచెం ఎలా అయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా అవుతుంది. వీడియో చూడాలి, కరెక్ట్గా ఉందా లేదా చూడాలి, మన డ్రెస్సింగ్ అనేది ఎలా ఉందో కూడా వీడియోలో చూసుకోవాలి, కింద కొంచెం గలీజ్ లేకుండా చూసుకోవాలి, వీడియోలో సూట్ అవుతుందా లేదా అని ఫుల్గా మొత్తం చూసుకొని ఆ పని అనేది చేస్తారు కాబట్టి అలాగ 1 అవర్ అవుతే అయిపోతుంది. ఇది ముందు చెప్పాను కదా నేను ఎలా సక్సెస్ అయ్యాను అనేది, ముందు స్టార్ట్ చేసి ముందు డిలీట్ చేసి మళ్ళీ చేశాను అన్నాను కదా, అలానేనండి. వీడియోలో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే డైలీ లాంగ్ వీడియో అనేది డే బై డే పెట్టండి. Long video day by day పెట్టండి. షార్ట్ వీడియోస్ అనేవి రోజుకు 2 పెట్టండి. షార్ట్ వీడియోస్ ద్వారా అయితే మీకు సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. సబ్స్క్రైబర్స్ అనేది పెరగడం వల్ల అయితే ఏమి డబ్బులు రావు. ఓన్లీ సబ్స్క్రైబర్స్ అనేది 1K ఉండాలి. ఓన్లీ వాళ్ళ యొక్క యూట్యూబ్ అనేది ఒక రూల్ పెట్టింది అంతే, ఒక 1K ఉంటే చాలు అని. 1K తర్వాత అయితే లాంగ్ వీడియోస్ వచ్చిన వాచ్ టైం లెక్కిస్తుంది యూట్యూబ్ అనేది. 4000 అవర్స్ అనేది వాచ్ టైం అనేది రావాలి. షార్ట్ వీడియోస్ ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే 19 డేస్లో 100 ల్యాక్స్ అనేది వ్యూస్ రావాలి, 1K subscribe రావాలి. షార్ట్ వీడియోస్ ద్వారా మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే 4000 అవర్స్ వాచ్ టైం రావాలి ఓన్లీ లాంగ్ వీడియోస్కే. అలాగే 1K subscribers రావాలి, అది కూడా 1 ఇయర్లో రావాలి. షార్ట్ వీడియోస్కి అయితే 19 డేస్లో, లాంగ్ వీడియోస్కి అయితే 1 ఇయర్లో. మనం ముందుగా ఈరోజు మనం వీడియో చేసామనుకో, ఈ రోజుకి ఇంకా 1 ఇయర్, ఒక 1 ఇయర్ తర్వాత అంటే కరెక్ట్గా ఈ రోజు నుండి ఇంకా 365 రోజులు అప్పటి వరకు చూస్తుంది. ఇంకా ఈ రోజు తర్వాత ఇంకా ఒక రోజు ఎక్స్ట్రాగా మనం సక్సెస్ అయినాం అనుకోండి కొంచెం లేట్గా, ఈ ముందు చేసిన ఈ ఒక రోజుకి అనేది విడిచిపెట్టేస్తుంది. ఏ రోజుతో అయితే మనం సక్సెస్ అయ్యామో ఆ రోజు నుండి దాని ముందున్న రోజుల్ని లెక్క చేసి ఒక సంవత్సరంగా అవుతే అది లెక్కిస్తారు. ఇదంతా సోది చెప్తున్నాను కానీ మనీ అనేది ఎంత వచ్చిందో మీకు చెప్పడం లేదు కదా. ఇది ఇంకా నేనైతే డైరెక్ట్గా చెప్తానండి. నేను నార్మల్గా అయితే నేను చెప్పకూడదు, చెప్తే ఏం రిస్క్ కాదు, కానీ కొన్ని వీడియోల్లో రిస్క్ అని చెప్తున్నారు కదా. ఫస్ట్ చూడండి, ఇది కర్చీప్ ఉంది కదా, ఈ కర్చీప్ అనేది 5000 అనుకోండి. ఒక కర్చీప్ 5000 అనుకుంటే, 5000 ఈ కర్చీప్ అనుకుంటే ఇలాంటి కర్చీప్స్ అనేవి నేను 7 కొనగలను, 7 కొనగలను, 7 అండ్ 6 కొనగలను అంతేనండి. కర్చీప్ అనేది 5000 అనుకుంటే మ్యాక్సిమం నేను 6 కొనగలను, 6 కొనగా కొంచెం మిగులుతుంది అంటే 7 అనుకోండి, 7 కొనగలను అంతేని. మీకు అర్థమైపోతుంది కదా. ఒక కర్చీప్ 5000 అనుకుంటే అలాంటివి నేను 7 లేదా 6 లేదా 7 కొనగలను. మీకు అయితే క్లారిటీగా క్లియర్గా అర్థమైపోతుంది. మీరు ఎంత అనుకుంటున్నారో ఏంటనేది మీరు కామెంట్లో తెలపండి. ఇది చూసారు కదా, అసలు నేనైతే ఇంత మనీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అలానే ప్రతి మంత్లీ ఇంతే వస్తుందని అయితే నేను చెప్పడం లేదు. మనం చేసే వీడియోస్ బట్టి దీనికంటే ఎక్కువ రావచ్చు, ఇంకా తక్కువ రావచ్చు, ఇంకా 1 మంత్ అయితే రాకపోవచ్చు కూడా. దీనికంటే ఎక్కువ రావాలని కూడా నాకేమీ అంత ఆశ లేదు. ప్రతి నెల అంటే ఎంతో కొంత వస్తే బాగు. ప్రతి నెల రావాలి అనుకుంటే మన అకౌంట్లో ప్రతి నెల అయితే $100 అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. $100 అంటే 8,000 అబవ్ అవుతూ ఉంటుంది. $100 అంటే 8,000, ప్రతి నెల 8,000 అవుతేనే మనకు మనీ అనేది మన బ్యాంక్ అకౌంట్కి అయితే వస్తుంది. 8,000 ఈ నెల కాలేదు, ఒక రోజు అయితే మిగిలింది, ఇంకా $99 అయ్యాయి ఈ నెల. ఇంకా $1 కాలేకపోతే ఆ డబ్బులు అనేవి ఆ మంత్ రావు, ఇంకొక మంత్ ఉంటుంది కదా, ఆ మంత్ డబ్బులు ఈ మంత్ డబ్బులు మొత్తం ఇంకొక మంత్కి అవుతాయి. మనకి $100 కంప్లీట్ అయ్యామనుకోండి, అవి ఇవి కలిపేసి ఆ మంత్ అవుతే వస్తుంది. అలా అనమాట. $100 కంప్లీట్ అవుతేనే వస్తాయి, $100 కంప్లీట్ కాకపోతే అవుతే మనకైతే మనీ అనేది రాదు. అలాగే నాకు ఇంకొకటి అండి, నాకు అయితే మనీ అనేది ఇంతవరకు ఎవరికి కూడా ఇలా జరిగి ఉండదు యూట్యూబ్లో, నాకే ఫస్ట్ ఏంటో 1 lakh subscribers ఇంకా నా ఫస్ట్ పేమెంట్ ఒకేసారి అయితే జరిగింది. 1 lakh subscribers రావడము, 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ రావడము, నా ఫస్ట్ శాలరీ రావడం అనేది ఒకేసారి జరిగింది. ఇలా ఇదే నాకు ఫస్ట్ టైం అనుకుంటా, ఇంకా బహుశా ఎవరికి జరుగుండదు 1 lakh subscribers first payment అనేది ఒకేసారి అవ్వడము. మీలో ఎవరికైనా జరుగుంటే మాత్రం కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి మీకు కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఎవరెవరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో కింద అయితే కామెంట్ తెలపండి. Thank you for watching my video.